చిన్న చిన్న. ఏయ్.
సన్న పిల్లలు కూడా ఏమన్నా ముసుగు పిల్లలు మెందకి దాటుకో ఏమన్నా కానీ అట్లేందా.
చాలా ఉంది కదా.
మొన్న నేనే నేను జలపెట్టాను దానికి.
ఆ.
లాలం లేక కొట్టి ఎల్లు లోరెప్పకుండా ఎల్లేపక బాగా ఆ పని చేసుకుంటా. ఒక నెల అంతా దోల బురద. ఏం ఎట్టినే ఉండలే నిమ్మల్ నాకు నరికే పని నాణ్యంగా మేపితే ఎదురు పట్టుకో ఏమనలే, నువ్వు దిగులే పడద్దు.
ఏమది ఏమది ఏమదిలే.
ఫ్రీగా ఉండండి.
సన్న పిల్లలు ముసలి వాళ్ళు బజారు నూకేసుకొని వస్తాను నేను మన్ను లేవకెత్తి నొక్కుంటా అంటే చూడు చూడు పోయినా పోయినా మొన్న మందు తెచ్చింది పాల, ఇప్పుడు అల్లుడు తెచ్చినాను చూద్దామని ఇంకా పూయలే. ఏం పాపరా ఉగిత్తులని చేయిపెట్టు తో పొదుగులేకైనా అట్లా తన్నేది పొడిచితే ఏంది లేదు అసలు నాకు పొడిచి తినతరంగా తరంగా బజార్లో అడంటారు
అట్లాంటి ఉంటే పెట్టుకోడు చాన్నాళ్ళు.
బాబా బాబా.
లేవకెత్తలా.
మూడు రోజులు తిక్కితే పోతుంది దానిలో.
పోతాయిలే, ఏం చేస్తాయిలే, తిరిగి ఏం చేస్తుంది కానీ.
చోలో పాపం.
రెండు రోజులు కడిగితే చాలు, బాగా సబ్బు వేసి అనుకుంటే.
ఆ.
యా ఊరు మీది?
వీళ్ళది నీలారెడ్డిపల్లి.
యా ముసిది నాదే అదే నువ్వు అంటే చూడే నువ్వు అదే.
నేను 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 ఫోన్ చేసిన, నేను వచ్చి నేను వచ్చింట అనమాట ఆ రోజు. ఫస్ట్ రోజు వచ్చి.